నమస్తే అండి, నేను rajak. Sri Reddy బరి తెగింపు. వైసీపీ పార్టీ వాళ్ళకు కూడా సిగ్గులేదనుకుంటా బహుశా ఈ మహిళను వాడుకోవడానికి. ఆమె అంత అడ్డగోలుగా బహిరంగంగా ఒక పెద్ద మనిషిని, సరే నీకు ఇష్టం లేకపోతే నీకు ఏదైనా నష్టం చేస్తే కనుక దానికి రియాక్ట్ కావచ్చు, కానీ మెగాస్టార్ చిరంజీవి గారు తన సొంత తమ్ముడు కోసం ఒక పొలిటికల్ స్టేట్మెంట్ ఇస్తే ఆ పొలిటికల్ స్టేట్మెంట్లో ఎక్కడ కూడా చంద్ర జగన్మోహన్ రెడ్డిని తిట్టింది లేదు, వైసీపీ పార్టీని దిక్కుమ రోడ్డుకి ఎక్కించింది లేదు. జస్ట్ ఏంటంటే తన సొంత తమ్ముడికి సపోర్ట్ చేసుకున్న అన్నమాట. అదే పాపం అయిపోయింది. తన సొంత తమ్ముడికి సపోర్ట్ చేసుకోవడం కూడా వైసీపీ పార్టీ గుండెల్లో వణుకు పుట్టిస్తుందంటే దీన్ని ఏ విధంగా చూడాలా? Sri Reddy చేత బూతులు తిట్టించడమా? అసలు మనిషేనామే? ఆ బూతులు ఏంటి, ఆ లోకం ఏంటి? సరే, ఇన్నేళ్ళు ఎలాగో పట్టించుకోవడం మానేశాం. pawan kalyan తిడుతున్నా వీళ్ళకి బరితెకింపు, ఇలా ఈ వ్యక్తుల వెనక ఉండేటటువంటి మనుషులంతా కూడా ఇదే బాబత్ అనుకున్నాం అంతా కూడా. ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఉన్నాడు, pawan kalyanని, pawan kalyan గారి భార్యని, ఆ ఇంట్లో పుట్టిన చిన్న బిడ్డల్ని, చిరంజీవి గారిని, చిరంజీవి గారి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని, వాళ్ళ పుట్టిన బిడ్డల్ని అతి హేయంగా మాట్లాడినా కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. బోరుగడ్డ అనిల్ ఉన్నాడు, ఏ స్థాయిలో మాట్లాడాడో. ఎవరో వర్రా రవీంద్రారెడ్డి అంట వైసీపీ పార్టీకి సంబంధించి, అతను ఎన్ని మాటలు అన్నాడు. pawan kalyan తన భార్యతో ఉన్నాడో లేదో చెప్పాలంటూ ఒక ఫోటో బయటకు వస్తే ఫోటో కాదు మాకు కావాల్సింది, వీడియో కావాలి బెడ్రూమ్లో అన్నాడు. ఇలాంటి వాళ్ళని పెంచి పోషించింది వైసీపీ పార్టీ. ఈ రోజున Sri Reddy విగ్గు కట్టించుకుంటూ ఆ మాటలేంటి అసలుకి? మహిళా సమాజం నీలాంటి వాళ్ళని చూసి సిగ్గుతో తల వంచుకోవాలా? బరి తెగించిన ఆడవాళ్ళు అంటారు కదా, కలికాలంలో డాష్లు కూడా ప్రతి పతివ్రత మాటలు చెప్తాయట. అలా ఉంది ఈ రోజున పరిస్థితి. మీ వ్యవహారం చూస్తా అంటే మాటలేంటి, ఆ లోకం ఏంటి? విమర్శించవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మనం విమర్శించినా ఆయన ఏదైనా పాలసీలు చేస్తే దానికి సంబంధించి తప్పుంటే అవును ప్రత్యేక హోదా తెస్తాను, మెడలు ఉంచుతాను అన్నాడు, ఎందుకు తీసుకురాలేదు అడుగు అడుగుతున్నాం. పోలవరం కంప్లీట్ చేస్తామన్నారు. అనిల్ యాదవ్ చెప్పినాడు కదా, December twenty twenty two twenty twenty one చెప్పాడు కదా, ఎందుకు చేయలేదని చెప్పేసి అడుగుతున్నాం. అలాగే ఇంకా చాలామందిని చాలా ప్రశ్నలు, మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ తెస్తా అన్నారు, ఇంకా రకరకాల పరిశ్రమలు తీసుకొస్తా అన్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని మూడు క్యాపిటల్స్ కడతా అన్నారు. ఏవి ఎక్కడున్నాయి, ఎక్కడ కట్టారు? ఆంధ్ర రాష్ట్రానికి ఇన్ని కంపెనీలు వచ్చినాయి, ఇన్ఫోసిస్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది, గూగుల్ వచ్చింది, అమెజాన్, ఆహా ఓహో అన్నారు. ఏ ఎక్కడున్నాయి అని అడగడం అయితే జరుగుతుంది. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి గురించి అమ్మ, అక్క, ఆలి, చెల్లి, తల్లి బూతులు తిడుతున్నామా? బూతులు తిడుతున్నామా? అది పద్ధత? ఈరోజు ఈ Sri Reddy వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ స్పోక్స్ పర్సన్ కానప్పటికీ కూడా అన్అఫీషియల్ స్పోక్స్ పర్సన్.
వాళ్ళని కంట్రోల్ చేసుకోలేని స్థితిలో ఈరోజు వైసీపీ పార్టీ ఉంది. వీళ్ళని బూతులు తిడితే కనుక ఏమవుతుంది, బొచ్చ నూరుతుందా అనే స్థాయిలో ఈ రోజున జనసేన పార్టీని కావచ్చు, టీడీపీ పార్టీ నాయకులను కావచ్చు తిడితే వాళ్ళు ఫీల్ అవుతున్న పరిస్థితి. జోగి రమేష్ చిరంజీవి మన chandrababu నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళిన రోజున అర్థమైంది కదా వీళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుంది అనేది. chandrababu నాయుడు గారి భార్య గురించి అసెంబ్లీ వేదికగా నారా లోకేష్ పుట్టుకల గురించి మాట్లాడినప్పుడే అర్థమై ఉంటుంది కదా వీళ్ళ వ్యవహార శైలి గురించి. ఇక గుడివాడ కొడాలి నాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఆ నా కొడుకు, ఈ నా కొడుకు, ఫోర్ ట్వంటీ నా కొడుకు, ఆ భాష అంటే ఎవరికి అర్థం కాదు. అలాంటి పార్టీలో అన్అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా ఉన్నటువంటి, మరి పార్టీ మద్దతు ఇస్తుందో లేదో తెలియదు, కానీ ఈ మహిళ పోస్ట్ చేసేటటువంటి వీడియోలన్నింటినీ కూడా వైసీపీ వాళ్ళే షేర్ చేస్తుంటారు. జనసేన వాళ్ళు షేర్ చేయరు, బీజేపీ వాళ్ళు చేయరు, సిపిఐ సిపిఎం వాళ్ళు చేయరు, కాంగ్రెస్ వాళ్ళు చేయరు, టీడీపీ వాళ్ళు చేయరు. చేస్తుందంతా కూడా వైసీపీ వాళ్ళే. మరి వెనకాల ఎవరున్నారు, అజెండా ఏంటి? పవన్ కళ్యాణ్ని తన తల్లిని తిట్టించినటువంటి పార్టీతోనే pawan kalyan ఎందుకు కలిశాడు, టీడీపీ పార్టీతో ఎందుకు కలిశాడని చెప్పేసి అడుగుతున్న ప్రతి ఒక్కడికి నా సమాధానం నేను చెప్తా. పవన్ కళ్యాణ్ని తిట్టింది ఎవరు? ఇద్దరు మనుషులు, వాళ్ళలో ఒకళ్ళు కత్తి మహేష్, రెండు Sri Reddy. వీళ్ళిద్దరు ఎక్కడ కూర్చొని తిట్టారు? టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ మీడియా సంస్థల్లో, వాళ్ళకి ఫేవర్గా ఉండేటటువంటి మీడియా సంస్థల్లో మాత్రమే కూర్చొని తిట్టారు. chandrababu నాయుడుకి pawan kalyan అగేనెస్ట్గా మాట్లాడుతున్నాడు కాబట్టి వీళ్ళకి మీడియాలో స్పేస్ ఇచ్చారు తప్ప వీళ్ళ అసలు రంగు వాళ్ళు కూడా గుర్తించలేకపోయారు. ఒక ఏబిఎన్ కానివ్వండి, ఒక టీవీ ఫైవ్ కానివ్వండి, టీవీ నైన్ కానివ్వండి, ఒక మహా న్యూస్ కానివ్వండి, ఏదైనా కానీ వీళ్ళ వెనకాల వైసీపీ ఉంది అనేది వాళ్ళు ఏమాత్రం కూడా గ్రహించలేదు. ఎంతసేపు pawan kalyan నారా లోకేష్ని టార్గెట్ చేస్తున్నాడు, pawan kalyan chandrababu నాయుడుని టార్గెట్ చేస్తున్నాడు కాబట్టి మరి మనం pawan kalyan టార్గెట్ చేయాలి. సో pawan kalyan ఆ స్థాయిలో డిగ్రేడింగ్ కామెంట్స్ చేస్తుంది ఎవరంటే ఒక కత్తి మహేష్, ఒక Sri Reddy. కత్తి మహేష్ ఏమయ్యాడు తర్వాత? ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్కి ఒక రెండు నెలలు ఉందనగా వైసీపీ పార్టీలో చేరాడు. pawan kalyan మీద పోటీ చేస్తానని సవాళ్ళు విసిరాడు. ఇష్టం వచ్చినట్టుగా షార్ట్ ఫిల్ములు తీశాడు. పవర్ స్టార్ అంటూ అదంటూ ఇదంటూ ఆర్జీవీతో కూర్చొని తైతక్కలాడాడు, చాలా చేశాడు. అంత అయిపోయింది కదా. ఆ తర్వాత ఏం చేశారు వీళ్ళు? Sri Reddy Sri Reddy ఇక్కడుంటే కనుక వాళ్ళ గవర్నమెంట్ వచ్చినప్పటికీ కూడా ఇక్కడుంటే కనుక ఏమైనా ఇబ్బందులు అవుతాయని చెప్పేసి తమిళనాడు జంపు. ఇప్పుడు ఆమె హైదరాబాద్లో లేదు, తమిళనాడులో ఉండి అడ్డగోలు వీడియోలు చేస్తా, సెమీ న్యూడ్ వీడియోలు చేస్తా ఈ రోజున ప్రపంచానికి నీతులు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే పతివ్రత నీతులు, చిరంజీవి గారి గురించి, ఆయన స్థాయి వ్యక్తి గురించి, ఆయన స్టేచర్ గురించి ఇవే మాట్లాడుతుంది. అవును, చిరంజీవి గారు తప్పులు మా చేస్తుంటే కనుక బయట పెట్టు, ప్రపంచానికి చూపించు. దానికి ఒక లాంగ్వేజ్ ఉంటుంది, ఫౌల్ లాంగ్వేజ్ కాదు కదా, దానికి ఒక విధి విధానం ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంత తప్పులు చేశాడంటే మేము చెప్తున్నాం కదా, సిబిఐని ఎందుకు రానియకుండా చేశారు? అవినాష్ రెడ్డి కేసులు ఏం చేశారు? సొంత చెల్లెలు ఎందుకు మాట్లాడుతుంది? షర్మిల ఎందుకు మాట్లాడుతుంది? సునీతారెడ్డి ఎందుకు మాట్లాడుతుంది? కడప ప్రజలు ఏమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి ఆ అప్పులకు, ఆస్తులకు సంబంధించి కావచ్చు, లేదంటే ఈయన రాష్ట్రానికి చేసినటువంటి అప్పులకు సంబంధించి మనం విమర్శలు చేస్తున్నాం కదా. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితాన్ని గురించి ఎక్కడ ప్రస్తావిస్తున్నాయా? లేదా ఆయన భార్య గురించి కానీ, ఆయన పిల్లల గురించి కానీ, ఆయన వ్యక్తిగత జీవితం గురించి ఎక్కడ నేను మాట్లాడుతున్నాం? లేదు. కానీ శ్రీరెడ్డిని అడ్డం పెట్టుకొని కొంతమంది, నాకు తెలిసి వైసీపీలో టాప్ లీడర్స్ అని చెప్పను కానీ వైసీపీ స్పాన్సర్డ్ ఎజెండాతో నడుస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆమె వైసీపీకి ఫేవర్గా ఉంది, ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. ఇంతకుముందు చెప్పాం కదా, ఈమె ఈ వైసీపీ పార్టీకి సంబంధించి డబ్బులు చాలట్లేదు మాకు, మేము చాలా కష్టపడుతున్నాం, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి వైసీపీ నేతలు అడుక్కున్నటువంటి పరిస్థితి ఒక వీడియోలు పెట్టి. సో మరి అప్పుడు ఏమైనా స్పాన్సర్ చేశారు, ఏం చేశారో తెలియదు. కానీ ఈ రోజున చిరంజీవి గారు తన సొంత తమ్ముడికి మద్దతు ఇచ్చుకుంటుంటే ఒక అడ్డగోలు కామెంట్లు, అతి నీచమైన కామెంట్లు, అతి హేయమైన కామెంట్లు, ఒక మగోడు కూడా నోటితో మాట్లాడలేనటువంటి కామెంట్లు, సభ్య సమాజం తలదించుకునేటటువంటి కామెంట్లు, మహిళలైతే కనుక ఛీ ఇలాంటి మహిళలు మహిళా జాతిలో పుట్టడమే తప్పు అనే స్థాయిలో ఈమె మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు మనం కూడా బూతులు మాట్లాడవచ్చు, నోరో ఈశ్వరుడు ఇచ్చాడు, మనం కూడా కింద గవర్నమెంట్ స్కూల్లో చదివి వచ్చిన వాళ్ళమే కదా, అన్నీ వచ్చు, అన్ని బూతులు వచ్చు, అన్ని రకాలు వచ్చు. కానీ ఎందుకు? ఎందుకంటే ఒక విధానం ఉంటుంది మనకి, రాజ్యాంగం హక్కు కల్పించింది కదా అని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడితే చర్యలు తీసుకోవాల్సిన టైం కూడా వచ్చినప్పుడు తీసుకుంటారు. కత్తి మహేష్ ఏ విధంగా కనుమరుగైపోయాడో, ఆ భగవంతుడు ఏ విధంగా అయితే తీసుకుపోయాడో, చేసినటువంటి పనులకు గాను ఎలాంటి శిక్ష అనుభవించాడో, పవన్ కళ్యాణ్ని తిట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా అలాంటి శిక్షనే అనుభవిస్తున్నాడు. గుర్తుపెట్టుకోవాలా, కర్మ అనేది ఒకటి వదిలిపెట్టదు. సరే మీరు అనొచ్చు, ఏ ఇప్పుడు మెగా ఫ్యామిలీ ఫ్యామిలీకి అంత రేంజ్ లేదు, ఈ మీద చర్యలు తీసుకోలేదంటే, రేపు గవర్నమెంట్ మారిన తర్వాత చర్యలు తీసుకునే వాళ్ళలో Sri Reddy లాంటి మహిళలు కూడా చాలామంది ఉన్నారు. నేను ఇప్పటివరకు చాలా వీడియోలు చేశా, ఒక్కరోజు కూడా భారతీ గారి గురించి కూడా ఈవెన్ భారతీ గారిని భారతి అని కూడా మాట్లాడిన అనమాట, విజయమ్మ గారిని విజయ అని కూడా మాట్లాడిన అనమాట. సో నాకు ఆ రెస్పెక్ట్ అంటే అంటే ఇలాంటి మహిళలు వాళ్ళ స్వార్థ లోభం కోసం, ఇప్పుడు చిరంజీవి వల్ల ఇంకేమైనా నష్టం జరిగిందా, ఈమె లైఫ్ స్పాయిల్ అయిపోయిందా, ఇలా కుటుంబంలో ఎవరికైనా నష్టం జరిగిందా, అర్థం కాని పరిస్థితి. సరే pawan kalyan రాజకీయాలను విమర్శించు, తప్పులేదు, అమనాభూతులేంటి, ఒక స్థాయి మించి మాట్లాడడం ఏంటి? ఇక్కడ ఆంధ్రాలో ఉన్న తెలంగాణలో ఉన్న తప్పనిసరిగా టార్గెట్ పట్టుకుంటారు కాబట్టి తమిళనాడు పోయి అక్కడ పబ్బం కట్టుకునే పరిస్థితి. తప్పనిసరిగా రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలాంటి వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.